Welcome to star 9 TV. నేను హిమబిందు. ప్రస్తుతం మనం nellore నగరంలోని బారాషహీద్ దర్గా దగ్గర ఉన్నాము. ప్రతి సంవత్సరం ఈ బారాషహీద్ దర్గా దగ్గర రొట్టెల పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. గత కొన్ని సంవత్సరాల క్రితం సుమారు 2016లో ఈ రొట్టెల పండుగని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ఆమోదం చేశారు. అప్పటి నుంచి nellore నుంచి, nellore జిల్లా నుంచే కాదు వివిధ దేశాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు తరలి వస్తూ ఈ పండుగను జరుపుకుంటుంటారు. ఈ దర్గా గురించి, ఇక్కడ వీర మరణం పొందిన 12 మంది బారాషహీదుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇదేనండి బారాషహీద్ దర్గా. ఇక్కడ ఉన్నటువంటి స్వర్ణాల చెరువు దగ్గర అయితే భక్తులు రొట్టెలు మార్చుకోవడంతో అయితే రొట్టెల పండుగ అయితే జరుపుకుంటారు. రొట్టెలు మార్చుకోవడం అంటే రకరకాల రొట్టెలు, వాళ్ళు ఏ ఏ కోరికలు కోరుకుంటారో, చదువు రొట్టి, సంతాన రొట్టి, వ్యాపార రొట్టి, ఉద్యోగ రొట్టి, వివాహ రొట్టి, ఇలా రకరకాల రొట్టెలు అయితే వాళ్ళు కోరికలు అనుగుణంగా మార్చుకొని అయితే రొట్టెల పండుగ అయితే జరుపుకుంటారు. అలా రొట్టెలు మార్చుకోవాలంటే మొట్టమొదట ఈ క్యూ లైన్ దగ్గరే భక్తులు మొదలు పెడతారండి. ఈ క్యూ లైన్ ద్వారా ఈ లోపలికైతే ఎంట్రన్స్ అండి ఇదే. ఇక్కడైతే చేరుకొని లోపల వాళ్ళు మొక్కుకున్న కోరికలు అయితే కోరుకొని ఇక్కడ నుంచి టెంకాయలు కొట్టి వాళ్ళైతే అటు నుంచి బయటకైతే వెళ్ళి అక్కడి నుంచి అయితే స్వర్ణాల చెరువు వద్దకు చేరుకుంటారు. అక్కడే స్వర్ణాల చెరువు దగ్గరే రొట్టెలు మార్పిడి అయితే జరుగుతుంది. ఇదేనండి బారాషహీద్ దర్గా అయితే మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి బారాషహీద్ దర్గా. ఇక్కడికి వస్తారు భక్తులు అయితే, ఇక్కడ చేరుకొని ఇక్కడ వాళ్ళ కోరికలు కోరుకుంటారు. వాళ్ళు ఏవైతే కోరికలు కోరుకున్నారో కోరుకున్నాక అటు నుంచి అయితే బయటకు వెళ్తారు. అటు నుంచి స్వర్ణాల చెరువు దగ్గరకు చేరుకుని దారైతే ఉంది, స్వర్ణాల చెరువు దగ్గరకు అటైతే చేరుకుంటారు. అక్కడికి వెళ్ళి అక్కడ రొట్టెలు మార్చుకొని ఈ పండగనైతే భక్తులు జరుపుకుంటారు. అమ్మా,
నౌషాద్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
3 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
3 ఇయర్స్ నుంచి. ఏ ఊరు నుంచి వస్తున్నారు?
నేను రాజంపేట నుంచి వస్తున్నా.
రాజంపేట నుంచి వస్తున్నారు. ఏ రొట్టెలు పట్టుకున్నారు?
నా గురించి నా బిడ్డ ఆరోగ్య రొట్టె 2 ఇయర్స్ నుంచి తెస్తాంది. ఆ దేవుని దయ వల్ల, బారా షహీదుల దువా వల్ల చాలా సేఫ్గా ఉన్నా. నా ఆరోగ్యము, నా కాళ్ళు చేతులు మోకాళ్ళ నొప్పులు కానీ ఏది కానీ లేవు. చాలా చక్కగా నడిచి 65 ఉంది నాకు. చాలా బాగుంది, ఫుల్ ఫిట్.
అంటే ఆరోగ్య రొట్టి పట్టుకున్నారు.
ఆరోగ్య రొట్టె నా వదిలిపెట్టాల వచ్చారు.
ఈ సంవత్సరం ఆరోగ్య రొట్టి మళ్ళీ వదిలిపెట్టడానికి వచ్చారు. ఎలా ఉంది పట్టుకున్నాక, బాగుందా మీకు?
చాలా బాగుంది అంటున్నా కదా, ఆరోగ్యం అయితే చాలా బాగుంది నాకు.
మనతో బెంగళూరు నుంచి వచ్చిన ఒక భక్తురాలైతే ఉన్నారు. తను మొట్టమొదటిసారి రావడం అంట. ఇక్కడ పరిస్థితులు ఏంది, ఎలా ఉందనేది తన మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
Tamanna Kausar.
Bengaluru నుంచి వస్తున్నారా?
Yeah, we are from Bangalore.
ఇక్కడ పరిస్థితుల గురించి, ఇక్కడ ఎలా ఉంది, మీరు ఏ కోరికలు కోరుకున్నారు, ఏంది చెప్పండి.
अभी ये सेकेंड ईयर है। पहली बार तो मेरे नानी सब आए थे, बहुत सारी मन्नतें करके, तो अभी हम आए हैं सेकेंड टाइम।
यहाँ पे आए बाद आपको कैसा लगा?
बहुत अच्छा लगा, जैसे कि यहाँ पे लोग इतनी इबादत करते हैं तो देखे बहुत अच्छा लगा।
पहले आप क्या सुने थे यहाँ पे इसके बारे में?
यहाँ सुने थे कि यहाँ पे मन्नत वगैरह करने से पूरी होती है, लेकिन अभी आने जाने से पता चल रहा है कि मन्नत पूरी होती है।
మరొక భక్తురాలు ఛత్తీస్గఢ్ నుంచి అయితే వచ్చున్నారు. తనని అడిగి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ విశిష్టత ఏంది, అసలు ఎలా వచ్చారనేది తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
कैसा है यहाँ पे?
నమస్తే, what's your name?
जी नमस्कार। My name is Muskan Khan.
Where are you from?
I am Chhattisgarh here.
Okay, how do you know about this?
यहाँ पे बहुत अच्छा लगा। यहाँ पे आने से पहले मेरी एक भाभी थी, वो हमें सजेस्ट की कि यहाँ एक मज़ार है और यहाँ पे 12 शहीदों के दरगाह हैं। और हम लोग इससे पहले रहमताबाद गए थे। अपन लोग रहमताबाद में 3 दिन रुके थे और उसके बाद यहाँ पे अपन लोग को 3 दिन हो गया रुके हुए।
तो कैसे मालूम पड़ा यहाँ पे जो यहाँ जो रोटी का मेला चलता है, यहाँ पे रोटियों का हर एक भी चलता है, तो आपको किसने कहा?
एक रिलेटिव है, मेरी भाभी है, उन्होंने बताया था। वो ये हम लोग से 4-5 बार पहले आ चुकी हैं वो यहाँ, तो वो हम लोग को बताई, तो वो सजेस्ट की, तो उनके सजेशन से हम लोग यहाँ पे आए।
बताइए आप कैसा लग रहा है आपके यहाँ पे 3 दिन हो गया?
बहुत अच्छा लग रहा है, बहुत सुकून महसूस हो रही है यहाँ पे। इंशाअल्लाह फिर से आएंगे दोबारा यहाँ।
మనం చూస్తున్నదేనండి స్వర్ణాల చెరువు. స్వర్ణాల చెరువు అంటే బంగారు చెరువు అని అంటారు తెలుగులో. ఈ స్వర్ణాల చెరువులోనే భక్తులైతే రొట్టెల మార్పిడి జరుపుకుంటారు. ఆ దర్గా దగ్గర అయితే వాళ్ళ కోరికలు కోరుకొని ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా ఇక్కడైతే రొట్టెల మార్పిడి జరుగుతుంది. అలా రొట్టెల మార్పిడి జరుపుకొని ఇక్కడ భక్తులైతే రొట్టెల పండుగను జరుపుకుంటారు. ఇక్కడ మరి కొంతమంది భక్తులు మనతో ఉన్నారు. ఇక్కడ ఈ దర్గా విశిష్టత, రొట్టెల పండుగ యొక్క విశిష్టత గురించి మనం వాళ్ళనే అడిగి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రిహానా.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
ఈ ఊరే మాది, nellore.
ఈ ఊరేనా?
nellore.
ఈ రొట్టెల పండుగకి ప్రతి సంవత్సరం వస్తుంటారా?
వస్తూ ఉంటామండి.
ఈ సంవత్సరం ఏ కోరిక కోరుకున్నారు?
కోరిక అంటే ఏదో ఒకటి కోరుకుంటుంటాం మామూలుగా, చెప్పలేము, అది బయట చెప్పలేము. ఆరోగ్య రెట్టి, ఇంకా వేరేది ఏమంటే ఉద్యోగ రెట్టి, ఇల్లు రొట్టి అని ఇలా పట్టుకుంటాం.
ఏ ఊరు నుంచి వస్తున్నారండి?
మేము బెంగళూరు నుంచి వస్తున్నామండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం వస్తున్నాం అనమాట.
అంటే మీకు బెంగళూరులో ఉన్నారంటున్నారు, మరి అక్కడికి ఈ రొట్టెల పండుగ గురించి అయితే ఎలా తెలుసుకున్నారు?
యాక్చువల్గా నేను ఇక్కడే చదివాను, nellore లోనే. నేను చదువుతున్నప్పుడు మా కాలేజీ బ్యాక్ సైడ్ నుంచి కనిపించేది అనమాట. రొట్టెల పండగ గురించి చాలా ప్రాచుర్యంలో ఉంది, రొట్టెల పండగ చేస్తారు, అక్కడ రొట్టె దొరకడం కూడా అదృష్టము, అది దొరికితే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి, తర్వాత మళ్ళీ వచ్చి పంచుతారని నాకు దాని గురించి తెలుసు. అందుకనేసి ఇంకా ఇప్పుడు ఇలా దొరికింది మాకు టైం, అందుకనే వచ్చాము ఇక్కడికి.
మీరైతే ఈ సంవత్సరం ఏ రొట్టె పట్టుకునే దానికైతే వచ్చున్నారు?
ఎవరికైనా ఆరోగ్యంను మించిన ఏది ఉండదు. ఆరోగ్య రొట్టె ఎవరికైనా అది ఫస్ట్ ఉంటేనే తర్వాత మిగతావన్నీ దొరుకుతాయి.
ఇదండి ఇక్కడ బారాషహీద్ దర్గా గురించి, రొట్టెల పండగ గురించి ఇక్కడ భక్తుల మాటలను వీళ్ళు తెలుసుకున్నారు కదా. మరింకెందుకు ఆలస్యం, ఈ రొట్టెల పండుగని ముఖ్యంగా 5 రోజులైతే జరుపుకుంటారు. జూలై 6వ తేదీన మొదటి రోజు సొందల్ మాలి, 7వ తేదీ గంధ మహోత్సవం, 8వ తేదీ ముఖ్యంగా రొట్టెల పండుగ, 9వ తేదీ తహలుల్ ఫాతిహా, 10వ తేదీ ముగింపు సభగా జరుపుకుంటారు. మీరు కూడా ఈ రొట్టెల పండుగకి పాల్గొని మీరు కోరిన కోరికలన్నీ 12 మంది బారాషాహిదుల ఆశీర్వాదంతో నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో.